హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తుఫానుకు ముందు పెట్టుకున్నామండి ఈ బీర తోట. తుఫాను వలన కొంత పాడైపోయింది. ఇలా చెట్లు ఆకులు మొత్తము పాడైపోయినాయి. ఇప్పుడు నిదానంగా కొంచెం కొంచెం కోలుకుంటూ ఇలా నసలేసుకుంటూ ఇలా వస్తుందండి. ఎరువులు వేసుకోవడం వల్ల చెట్లు కొంచెం కొంచెం చేంజ్ అయినాయి, కొంచెం బలంగా ఉన్నాయి. పక్క సైడ్లో నసలు రావటం, తోట కొంచెం ఎత్తుగా గుబురుగా పెరగటం జరిగింది. ఈ చెట్లు పెట్టి వన్ మంత్ అవుతుందండి. ఇంకా ఫోర్ ఫిఫ్టీన్ డేస్లో కోతకు వస్తాయి. అంటే బేర చెట్లు వచ్చి ఫోర్ టు ఫైవ్ డేస్లో కోతకు వస్తాయి. ఇవి నాటు నాటు విత్తనము. మనకి హైబ్రిడ్ విత్తనం అయితే ముప్పై రెండు ముప్పై మూడు రోజుల్లో మనం కాయ కోసుకోవచ్చు. ఇవి నలభై ఐదు రోజులకు వస్తాయండి. ఇంకా పదిహేను రోజుల తర్వాత ఇప్పుడే పూత పింద స్టార్ట్ అయ్యే టైం వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you thank you for watching.